కేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక విన్నపం. ఈరోజు మధ్యతరగతి సామాన్య ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. కారణం ఏంటంటే ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ముఖ్యంగా మనం రోజు వాడే నిత్యావసర వస్తువుల ధరలు, అంటే కూరగాయల ధరలు. ఈరోజు మీరు చూస్తే టమాటా ఎనభై రూపాయలు కేజీ, ఉల్లిపాయ యాభై రూపాయలు, బెండకాయ ఎనభై రూపాయలు, అసలు వంకాయ అయితే దొరకే దొరకట్లేదు. అంటే కూరగాయల ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటుకున్నాయి. మరో పక్క సబ్బులు, నూడిల్స్, ముఖ్యంగా పెద్దవాళ్ళు వేసుకునే షుగర్ ట్యాబ్లెట్లు, మొత్తం ఔషధ కంపెనీలు అన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. దీంతో మధ్యతరగతి వర్గం చాలా ఇబ్బంది పడుతుంది. అందుకని చంద్రబాబు నాయుడు చెప్పే సలహా ఏంటంటే, దయవుంచి ఈ ధరల మీద నియంత్రణ పాటించండి. పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు స్పందించి రైతు బజార్లోనే ఇమ్మీడియట్గా తక్కువ ధరకు అమ్మే విధంగా ప్రయత్నం చేయండి. అలాగే వివిధ ప్రాంతాల్లో టెంట్లు వేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా నియంత్రించండి. లేకపోతే మాత్రం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాలు బెంబేలెత్తిపోతున్నారు. వెంటనే ఈ ధరల్ని అదుపు చేయమని కోరుతున్నాను.